మహాగణపతయే నమః. మహాగణపతయే నమః. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా, స్వామి పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. మకర జ్యోతి సంబారాల్ల సేవలు పూజలు చెయ్యంగా, ముసి ముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా శరణు గణేశ శరణాలయ్యా. కాణిపాక మందు బావిలోన ఉడితివయ్యా, స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా.
కాణిపాక మందు బావిలోన పుడితివయ్యా. స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా. ఆది పూజల నా స్వామి వందనాలు గణపయ్యా. ఆపద మొక్కుల వాడ మూషిక వాహనమెక్కి రావయ్యా.
ప్రోత్సహించి ఈ లడ్డు వేలంపాట ముందు మాకు సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
బుజ్జి బుజ్జి గణపయ్య, బొజ్జ గణపయ్య, శరణు గణేశ శరణాలయ్యా.
లడ్డు పాడిన వాళ్ళు వినాయక చవితికి ముందు ఒక నెల ముందు డబ్బులు పంపించవలసింది. ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అందులో ఒక్క రూపాయి అన్నాబత్తుని నరేష్ గారి పాట 50,000 రూపాయలు. పైనమూరు శివ గారి పాట 70,000 రూపాయలు.
మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా. స్వామి ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా. అయ్యా ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. ఏకాదంత గణనాథ శివ గౌరీ తనయ రావయ్యా. సిద్ధి బుద్ధి విఘ్నేశ మా విఘ్నాలన్నీ బాపయ్యా.
1,00,000 రూపాయలు.
జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా, శరణు గణేశ శరణాలయ్యా.
ఒకసారి ముమ్మారెడ్డి సాయి మోహన్ తీన్మార్ బ్యాండ్ వేసుకోయ్యా. 1,05,000 రూపాయలు కామిశెట్టి భార్గవ్ కేదార్ గారి వేల రూపాయలు ముందంజలో ఉన్నారు. ఆలోచించిన ఆశాభంగం మంచి తరుణం ఇచ్చిన రాదు. ఈసారి వినాయక చవితి 1,05,000 రూపాయలు కామిశెట్టి బ్రదర్స్ 1,05,000 రూపాయలు. 7, 8, 9. ఎవరైనా ఉంటే ముందుకు రండి.
లేదు లేదు లేదు.
1,05,000 రూపాయలు ఎవరైనా ఉన్నారా? ఉన్నారా? పోనీ కామిశెట్టి బ్రదర్స్ 1,05,000 రూపాయలు.
డీజే ఆపేయండి అన్న.
జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. కామిశెట్టి బ్రదర్స్ ఈ సంవత్సరం లడ్డు వేలం పాటలో 1,05,000 రూపాయలకి.
ఉత్సవం అంటే గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్.
గారు, అదేవిధంగా చరణ్ తేజ గారు లడ్డుని చాలా ముందుకు తీసుకెళ్లారు. లక్ష్మి కృప ఆ గణనాథుల యొక్క ఆశీస్సులను కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. ఇప్పుడు స్వామివారి యొక్క డబ్బుల మాల వేలాపాలు నిర్వహించబడుతుంది. 50 రూపాయల నోట్స్ 5,000 రూపాయలండి. ఇది లెక్క. గుర్రం స్వామి గారి పాట 40,000 రూపాయలు. గుర్రం శ్రీను గారి పాట 45,000 రూపాయలు. అన్నావతి రమేష్ గౌడ్ గారి పాట 50,000 రూపాయలు. నారాయణ గారి పాట 50,000 రూపాయలు. రామ్మోహన్ అన్న ఎప్పటి నుంచో ఎన్నోసార్లు పాట పాడుతూ అన్నావతి రమేష్ గౌడ్ గారి పాట 51,000. గారి నారాయణ గారి పాట 55,000 రూపాయలు. దాచిపెట్టుకుని ఎన్ని సంవత్సరాలు 55,000 రూపాయలు బరిలో బొల్లేటి నారాయణ గారు. మనకి ఎన్నోసార్లు లడ్డు పాడి గారు కూడా ఉన్నారు. 60,000 రూపాయల బరిలో ఎస్పీ మొబైల్ షాప్ అయినా క్లాస్ కొట్టాలండి. సౌండ్ సరిపోవాలా గట్టిగా. వల్లేటి నారాయణ గారి పాట 61,000. 50 రూపాయలు నోటు 5,000 రూపాయల డబ్బులు 61,000లో వల్లేటి నారాయణ గారు ముందంజలో ఉన్నారు. 61,000, 61,000. అన్న ఇంటి పేరు సప్రమా బాలు నీదే కదా? 62,000, 62,000 రూపాయలు క్లాస్ కొట్టాలండి మనం. మీరు కొత్తగా పాడడం వల్ల మా పాట అయిపోతుంది. మీరే మొత్తం చేసేది. మనం పాడే వాళ్ళకి ఉత్సాహం ఇవ్వాలి. 63 పాట 63,000 రూపాయలు. అభయ వల్లేటి నారాయణ గారి పాట 64,000 రూపాయలు. వల్లేటి నారాయణ గారి పాట 60 గారు ఉన్నారు. అయ్యా ప్రోగ్రామ్స్ కూడా పాడొచ్చు. ఏ సంవత్సరం మాకు డీజే ఫ్రీగా పెట్టొచ్చు, లైటింగ్ ఫ్రీగా ఇవ్వచ్చు, ఇదే లైటింగ్ లడ్డు పాడుకోవచ్చు, డబ్బులు మనం పాడుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. ప్రోగ్రామ్ ఇచ్చినా ఒప్పుకుంటాం. 60 ముందుకు రావాల్సి కోరుకుంటున్నాం. వల్లేటి నారాయణ గారి పాట మాట పాటికి మైక్లో వినిపిస్తానే ఉంది. 64,000 రూపాయల బరిలో వల్లేటి నారాయణ గారి పాట 64,000 రూపాయలు. 3 వేల లోపల ఎవరైనా పాడొచ్చండి. 1 62,000 రూపాయలు, 5,000 రూపాయలు డబ్బులు మాల 62,000 రూపాయల బరిలో వల్లేటి నారాయణ గారి ముందు.
అందరూ ఆమోదమేనా? 5 బుల్లెట్ నారాయణ గారి పాట.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
మన 55,000 రూపాయలు గారి పాట. 3, 4, 5, 6, 7. జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై బోలో గణేష్ మహారాజ్ కే. జై బోలో గణేష్ మహారాజ్ కే.
దేవుడికి అంటే గుమ్మడికాయ అంత బలం ఉన్నా ఆవగింజంత అదృష్టం కావాలంటారు. ఆ ఆవగింజంత అదృష్టం భగవంతుడు ఎవరికి రాసున్నారో తెలుసుకునే దానికి మన సబ్ ఇన్స్పెక్టర్ గారు, మన గరుడయ్య సార్ గారి యొక్క ఆధ్వర్యం. గణేష్ మహారాజ్ కి.
ఆది చికెన్ షాప్ ఎవరు? కంగ్రాచులేషన్.
ఆది చికెన్ సెంటర్ 45,000 రూపాయలు బీసీ కాలనీలో పాడారు. ఇక్కడ లక్కీ డిప్ ద్వారా కూడా. జై బోలో గణేష్ మహారాజ్ కి, మహారాజ్ కి. ఒక దెబ్బకి రెండు. ఆది గారికి ప్రత్యేకంగా వాళ్ళ కుటుంబానికి మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. జై బోలో.
అందరూ సహాయం చేశారు. రమేష్ అన్న గారు, సురేష్ సహాయం చేసి ఈరోజు ఇంత కార్యక్రమం స్టేజ్ మీద రావాలి. మరియు సంవత్సరం మేము అడగకుండానే మన గారు మరియు పిడివిల్లి కృష్ణారెడ్డి గారు వచ్చినారు అన్న స్టేజ్ మీద. తర్వాత మనకు ఈరోజు బాణాసంచ మన ప్రసన్న కుమార్ రెడ్డి మరియు వారి మిత్ర బృందం లోకేష్ మరి మోపూరు ధనంజయ రెడ్డి గారు ఎక్కడున్నా కూడా స్టేజ్ మీద రావాలి. మనం ఎన్నడూ రావాలి. మరియు మా అందరిలో ఒకడైనటువంటి మహేష్ పాల్డైరీ మహేష్ ఎక్కడన్నా దయచేసి స్టేజ్ మీద రావాలి. అదేవిధంగా మనకు స్పాన్సర్ చేశారండి. అదేవిధంగా అద్భుతమైనటువంటి పూల ఒట్టిని మన శ్రీనివాస గౌడ్ కాంప్లెక్స్ లో ఉన్నటువంటి అన్నపతిన రమేష్ గౌడ్ గారు మరియు వాసుకుమార్ రెడ్డి గారు మరియు వారి మిత్రులు టైగర్ కుమార్ సింగ్ గారు. మనం అందరూ ప్రతి ఒక్క ప్రోగ్రాం చూస్తూ ఉంటారండి. జరిగింది మాచిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు మరియు ఫోటోగ్రఫీని అందించిన వారు. మనకు ఈరోజు 55,000 రూపాయలు వెండి నాణ్యం పోయిందండి. ఈ వెండి నాణాన్ని మాకు అందించినటువంటి వారు మీరు రావాలి, స్టేజ్ మీద రావాలి. మనకు ఈరోజు తీర్మార్కు సహాయం పూలాలంకరణకు మనకు సహకరించినటువంటి వారు కోసూరు వీరేంద్రనాథ్ భూపతి గారు స్టేజ్ మీద రావాలండి. దయచేసి ఎక్కడైనా కూడా స్టేజ్ మీద రావాలి వీరేంద్రనాథ్ భూపతి గారు మరియు బాలాజీ ట్రేడర్స్ కృష్ణారెడ్డి గారు మరియు మనకు ఆయిల్స్ అయినా అందిస్తున్నటువంటి మహేంద్ర గారు కూడా స్టేజ్ మీద రావాలి. దయచేసి మీరు కామిశెట్టి కృష్ణ గారు స్టేజ్ మీద రావాలి. పెంచలయ్య గారు కానీ ఈరోజు మనకు అందించారు, ఈ యొక్క అందించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఈ ఆది చికెన్ షాప్కు సంబంధించి లడ్డు వచ్చింది, నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే ఒక ముస్లిం అయి ఉండి మన బీసీ కాలనీలో 40,000 రూపాయలకి లడ్డు, 45,000 రూపాయలకి లడ్డు పాడాడని అంటే నాకు తెలిసి ఇది మన భారతదేశంలోనే సాధ్యం. ఎందుకంటే భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పి చిన్నప్పటి నుంచి చదువుకుంటా ఉన్నాం మనం. మన Hindu festival all over India చాలా ప్రెస్టీజియస్గా చేసుకునే ఒక ఫెస్టివల్కి మన సోదరుడు లడ్డుని పాడి దేవుడు కూడా చూసారా, ఏదైతే గిఫ్ట్ లడ్డు అయితే ఉందో గిఫ్ట్ వచ్చేది ఆయనకే వచ్చేటట్టు చేశాడు. సో వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. అట్లాగనే ఈ గణేష్ చతుర్థి స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ వీధిలో ఈ సెలబ్రేషన్స్, ఈ ఏర్పాట్లు, ఈ పూజలు, ఇక్కడ అందరు పబ్లిక్ అందరు గ్యాదర్ అయ్యేది మేము రెగ్యులర్గా చూస్తూ ఉన్నాం. ఒక వెంకటగిరి జాతర చూసినట్టు అనిపిస్తూ ఉంది నాకు.
వెంకటగిరి జాతర నేను ఒక 2-3 సార్లు బందోబస్తు చేసినప్పుడు అనిపించింది, ఎక్కడ విదేశాల్లో ఉన్నా కూడా, ప్రపంచంలో ఎక్కడున్నా కూడా వెంకటగిరి వాసులు ప్రతి ఒక్కళ్ళు ఆ రోజు అక్కడికి అటెండ్ అయ్యి దాన్ని ఒక అన్ని పండగల కంటే చాలా గొప్పగా సెలబ్రేట్ చేసుకునేది వాళ్ళకి అలవాటు. సో ఈరోజు నాకు అక్కడ ఈ వాతావరణం ఇదంతా అక్కడ ఉన్నట్లే అనిపించింది. ఈ 7 డేస్ ఇక్కడున్న యాక్టివిటీస్ కానీ ఇక్కడ ఉండి దగ్గరుండి ఆర్గనైజ్ చేసిన దానికి శ్రీనుస్వామి అట్లాగే కమిటీ మెంబర్స్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. గరుడయ్య గారికి స్పెషల్ గెస్ట్గా వచ్చున్నారు ఈరోజు, గరుడయ్య గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. And at the same time ఒక 2 మాటలు ఈ సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తాము. సీను స్వామి అక్కడ ఉంటే అక్కడ హడావుడి హడావుడి ఉంటుంది. మేము చూస్తూ ఉన్నాం లాస్ట్ 1 ఇయర్ నుంచి హడావుడి అంటే సీను స్వామి, సీను స్వామి అంటే హడావుడి. పోయినసారి అనుకోకుండా మనకు ఒక చిన్న ఇన్సిడెంట్, బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది. సో అలాంటి ఇన్సిడెంట్స్ ఏమీ మనం జరగకుండా ఉండాలంటే వ్యక్తిగతంగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏదైనా ఉంటే మనం తీసుకోవాలి. At the same time committee వాళ్ళు కానీ పెద్దలు ఎవరైతే ఉన్నారో యావత్ ఇక్కడ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కంప్లీట్ క్లోజ్ అయ్యే వరకు, ఇమర్షన్ అయ్యే వరకు, నిమజ్జనం అయ్యే వరకు కంప్లీట్ బాధ్యత తీసుకోవాలి. ఎలక్ట్రిసిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, ఫైర్ క్రాకర్ సంబంధించిన విషయంలో కానీ, డ్రైవింగ్ చేస్తున్న విషయాల్లో కానీ, ఎవరన్నా డ్రింక్ చేసి వాహనం నడుపుతున్న విషయాల్లో కానీ, ఈ బండ్ల వెనకాల ముందు చుట్టుపక్కల వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఎవరన్నా ఉన్నారో లేదనే విషయం గురించి ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా మనం సక్సెస్ఫుల్గా ఈ ఈవెంట్ని మొదలు పెట్టేది కాదు, కంప్లీట్ చేసేది చాలా ఇంపార్టెంట్. సో ఈవెంట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడానికి ప్రతి ఒక్కళ్ళు వ్యక్తిగతంగా తీసుకోవాల్సిన సేఫ్టీ కాషన్స్, అట్లాగనే కమిటీ వాళ్ళు తీసుకోవాల్సిన సేఫ్టీ కాషన్స్ తీసుకోవాలి. మా పోలీస్ సిబ్బంది కూడా దీనికి ఆద్యంతం దీంతో పాటు ఉంటారు. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇక్కడ జరుగుతున్నటువంటి వాతావరణాన్ని అంతా చూస్తే యూత్ అంతా సముద్రంలా కలిసి వచ్చిందా లేకపోతే కలుసుకొని వచ్చిందా అనేది అర్థం కావడం లేదు. మీకు ముఖ్యంగా తెలియజేసేది ఏమంటే, ఈ మండలం చాలా పుణ్యం చేసుకున్నది, అందులో పంచాయతీ చాలా పుణ్యం చేసుకున్నది. ఎందుకంటే వీళ్ళ తల్లిదండ్రులు, మన ఎస్ఐ గారి తల్లిదండ్రులు ఏమని రాకేష్ అని పెట్టారో నాకు తెలియదు, కానీ రా అని పిలవగానే కేర్ తీసుకొని సైలెంట్ గా మీ ముందుకు వచ్చి చేయగలిగిన వ్యక్తి ఎవరంటే ఎస్ఐ గారు. జగత్తుని వేలేది ఆ వినాయకుడైతే ఈ మండలాన్ని వేలేది ఈ వినాయకుడు.
నేను ప్రత్యేకంగా చెప్పడం అంటే పెద్ద ఇది కాదు. అయితే నేను ఇక్కడ రెండోసారి రావడం ఇక్కడికి. ఈ కమిటీ సభ్యులందరూ కూడా మొట్టమొదట నా దగ్గరికి వచ్చేవాళ్ళు, సార్ మీరు ఇస్తే బాగుంటుంది అని. నేను ఇస్తే ఏం జరుగుతుందని భయపడేవాడిని. కానీ నెక్స్ట్ సంవత్సరంలో అందరికంటే ముందే నేను ఇస్తానండి. ఈ విషయంలో ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ ప్రజలకు, మా పూజ్యులైన, నేను ఎవరిని అయ్యగారని పిలవనండి, రాకేష్ సార్ని మాత్రం అయ్యగారు అని పిలుస్తారు. ఎందుకంటే నాకు చాలా పెద్దోడు కనిపిస్తాడు. వయసులో నేను పెద్దోడిని కావచ్చేమో కానీ పరిపాలన దక్షతలో మాత్రం కరెక్ట్గా ఉన్నటువంటి నాయకుడు వినాయకుడు ఆయనే. కాబట్టి ఆయనకు మనం అందరం ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ నా ప్రణామములు. నెక్స్ట్ సీను స్వామి విషయం గురించి చెప్పాలంటే ఆల్రెడీ సార్ ఆ ఛాన్స్ తీసేసుకున్నాడు, నాకు అయితే అవకాశం లేదు కాబట్టి ప్రణామాలు స్వాములు. Thank you.